మహిళలు వారికంటూ ప్రత్యేకంగా ఒక దినాన్ని ఏర్పాటు చేసి మహిళా శక్తి స్వరూపిణిని నిదర్శించే దాంట్లో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ శుభదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మేమందరం కూడా ఈ స్థాయిలో అంటే అమ్మ లేనిది మేమంతా లేం కదా, ఆ మహిళలు లేనిది మేమెవరూ లేము ఇక్కడ. సో అందుకే మీకు అందరికీ పాదాభివందనం చెప్పినది. ఎన్ని కార్యక్రమాలు మేము చేసినా మీ రుణం మాత్రం మేము తీర్చుకోలేము. మహిళల సాధికారత కోసం అనేక సంవత్సరాల నుండి ఇప్పటిదాకా కూడా ఇంకా పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ పోరాటాలు చేసే మీరు సాధించుకున్న అనేక కార్యక్రమాలు ప్రభుత్వాలు కూడా మీకు నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ మద్దతు ఇచ్చి అనేక మంది సంఘ సంస్కర్తలు ఎంతోమంది మీకు మద్దతు ఇచ్చి ఈరోజు ఈ స్థాయికి, గతంలో ఉన్న స్థాయికి ఇప్పటికీ చూస్తే చాలా మార్పులు రావడం జరిగింది. ఇంకా మార్పులు రావాలి. ఇంకా మహిళలు ప్రతి విషయంలో ముందుండాలి. వారికి కావాల్సిన సహకారం ఏదైతే ఉందో మాలాంటి వాళ్ళమంతా ఇవ్వాలి కూడా ఖచ్చితంగా. అప్పుడే సమాజంలో సమతుల్యత అంతా ఉండి ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న ఇంటిని మహిళ ఏ విధంగా తీర్చిదిద్దుతుందో, మళ్ళీ ఇంటిని తీర్చిదిద్దినప్పుడు ప్రపంచంలో మిగతా విభాగాలు కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దే శక్తి వాళ్ళకు ఉంది. సో ఆ శక్తిని బయటకు తీసుకొచ్చి, ఎందుకంటే పేరే మీ పేరే శక్తి స్వరూపిణి, శక్తిలో మన శక్తిని మిమ్మల్ని తీసుకురావాలి. ఇంకా దాన్ని బయటకు తీసుకొచ్చి ఇంకా అనేక రంగాల్లో మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. దాంట్లో ఉదాహరణగా చెప్తా, నా పక్కనే ముగ్గురు ఉన్నారు మహిళలు, అవునా? ఎంఆర్ఓ మేడం గారు, చైర్పర్సన్ గారు, ఎంపీపీ గారు. సో ఇటువంటి అవకాశాలన్నీ ఏ రకంగా వచ్చినాయి? మీరు పోరాడి పోరాడి తెచ్చుకున్నట్టువే. కొంతమంది నాయకులు చాలా పెద్ద హృదయంతో అవకాశాలు కల్పించారు కాబట్టి, చట్టాలు చేశారు కాబట్టి ఈరోజు మీకు అన్ని రంగాలలో కూడా మీరు ముందుంటున్నారు. ఏ రంగంలో లేరు చెప్పండి మహిళలు? ఫలాని రంగంలో లేరు అని చెప్పేదానికే లేదు. ఇందాక మన వాళ్ళు మేడం నింగి నుంచి నేల వరకు ప్రతి రంగంలో మహిళ లేకుండా ఏది లేదు ఈరోజు. అది ఇంకా పెరగాలనేది మా తాపత్రయం. చట్టసభలలో కానివ్వండి, సైంటిస్టులు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, మండల డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏ రంగమైనా సరే బ్రహ్మాండంగా ఈరోజు మహిళలు అన్ని శాఖలలో, అన్ని సందర్భాలలో, రాజకీయాలలో అనేక చోట్ల మహిళలు ఉన్నారు. ఈరోజు నా పక్కన కూర్చున్న వీళ్ళిద్దరూ లోకల్ బాడీస్కు సంబంధించిన వాళ్ళు. మరి వీళ్ళకి ఈ అవకాశం కల్పించింది ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. భారతదేశంలోనే మా గుర్తుపెట్టుకోండి, భారతదేశంలోనే మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలకు ముందుండాలి, మహిళలు రాజకీయ రంగంలో కూడా ముందుండాలని రిజర్వేషన్ వీళ్ళకి కల్పించేసి మహిళలను పోటీ చేసే విధంగా ముందుకు తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేశారు. కాబట్టి వీళ్ళిద్దరూ నా పక్కన కూర్చున్నారు. వీళ్ళకు మళ్ళీ అంటే మహిళా రిజర్వేషన్తో పాటు అన్ని కులాలకు కూడా ప్రాధాన్యత ఉండాలని చెప్పేసి కులాలకు సంబంధించిన రిజర్వేషన్లు కూడా కల్పించి ఈరోజు ప్రతి చోట వెనక కూడా ఉంటారు కౌన్సిలర్లుగా కొంతమంది మహిళలు, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. మన నియోజకవర్గ నంద్యాల నియోజకవర్గ జిల్లా పార్ల జిల్లా కూడా పార్లమెంట్ సభ్యురాలు ఈరోజు మహిళ. సో అనేక రంగాల్లో ఈరోజు మహిళలు ముందుకున్నారంటే ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నిర్ణయం తీసుకున్నందుకే ఈరోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. దాంతోపాటు ఇందాక తహసీల్దార్ గారు మాకు చదువు ఒకటి తెప్పించండి, ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదని, అది కూడా తప్పమ్మా. ఆస్తిలో మీకు కూడా అది కూడా ఎన్టీ రామారావు గారే సమాన వాటా హక్కు ఇచ్చినారు. ఆల్రెడీ ఆల్రెడీ చట్టం ఉంది మీకు, ఇది కూడా ఎన్టీ రామారావు గారే చేసి పెట్టినారు. సో అది కూడా నీకు చదువు చదువుతో పాటు ఆస్తి కూడా ఇస్తారు, ఏం భయపడక, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పి మేము చూసుకుంటాం. అన్నిట్లలో ప్రధానమైన భూమిక మీకు ఉండాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పండుగగా కూడా ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో కూడా అన్ని జిల్లాల్లో, నియోజకవర్గాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఆయన కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనేక కార్యక్రమాలు మీకు ఇవ్వడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసు, ఇందాక మన వాళ్ళు కూడా సభ్యులు మాట్లాడినారు. ఈరోజు మహిళలు గతంలో రామారావు గారు హక్కులు మీకు ఇస్తే ఆర్థికంగా కూడా మీరు ఎదగాలనే ఉద్దేశంతోనే ఈ పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఈరోజు ప్రతి మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పేసి పొదుపు ఏర్పాటు చేపించేది నేర్పించి బ్యాంకుల ద్వారా మీకు లోన్లు ఇప్పించేసి మీరు మీ కుటుంబాలు ఆర్థికంగా ఎదిగేటట్టు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇంకా దాంట్లోనే అనేక ప్రోత్సాహాలు ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, ఇంకా చేయడం జరుగుతుంది తప్పకుండా. అలాగే డిపార్ట్మెంట్ పరంగా కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా ఈరోజు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. పోయిన ఎలక్షన్ల కంటే ముందు కూడా మహాశక్తి కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు కొన్ని మీకు వాగ్దానాలు ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే one by one one by one ఈరోజు చేసుకుంటూ పోతా ఉన్నాం. పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కాదు, మహాశక్తిలో భాగంగా తల్లికి వందనం పెట్ట మీ పిల్లలు చదివించుకోవడానికి ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చాము. ఆ కార్యక్రమాన్ని రేపు తొందరలోనే స్టార్ట్ చేయబోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు.
దానికి తోడు మహిళలు ఇంకా కొంత ఆర్థికంగా ఇబ్బంది పరంగా ఉండకూడదు, మీరు ఎన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నా అని చెప్పేసి ఉండకూడదనే ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయి పెళ్లి అయినా కాకపోయినా నెల నెల వాళ్ళకు ఒక పదహైదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని కూడా తొందరలో స్టార్ట్ అయిపోతాం. గతంలో అనేక కార్యక్రమాలు మహిళలకు ఇవ్వడం జరిగింది తెలుగుదేశం పార్టీ. రాబోయే కాలంలో కూడా అన్ని కార్యక్రమాలు చేస్తాం. గ్యాస్, గతంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు రాకముందు ఎప్పుడన్నా గ్యాస్ ఉండిందమ్మా ఎవరింట్లోనన్నా? ప్రతి ఇంట్లో తల్లులు కష్టపడుతున్నారు, ఆ కట్టెల పొయ్యి పెట్టుకొని కళ్ళు మండి ఇంట్లో ఉండే వాళ్ళకంత వంటలు వండి పెట్టి చేయాలనే ఉద్దేశం బాధపడుతున్నారని అందరికీ ఉచితంగా ఆ రోజు మీ గ్రూపుల ద్వారా పొయ్యిలు ఇచ్చి సిలిండర్ కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ సిలిండర్ కూడా మూడు సిలిండర్లు ఉచితంగా కూడా మీకు మీకు అకౌంట్లలో డైరెక్ట్గా డబ్బులు పడతా ఉన్నా, ఇవి కూడా ఉచితంగా కూడా ఇస్తాం. సో ఇది సంక్షేమమే కాకుండా ఇప్పుడు అభివృద్ధి కూడా చేయాలి, వీళ్ళను ఆర్థికంగా ఇంకా ఎదిగేటట్టు చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి చోట మహిళలను పారిశ్రామికవేత్తలుగా కూడా తీర్చిదిద్దాలి. వీళ్ళను మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడమే కాదు, మీరు నలుగురికి ఉపాధి ఇచ్చేటట్టు చేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఇచ్చి బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చి ఆర్థికంగా కూడా మిమ్మల్ని ఇంకా ఎదిగేటట్టు చేసి ఒక పారిశ్రామికవేత్తలుగా కూడా తయారు చేయాలి. అంటే ఎంతో మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు మహిళలు ఈరోజు మన దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా చాలా చాలా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉన్నారు. సో అట్లా అందరినీ సామాన్యులను కూడా ఆర్థికంగా ఎదిగేటట్టు చేసి పారిశ్రామికవేత్తలు చిన్న చిన్న చే తయారు చేస్తే వాళ్ళే ముందుకు పోతారనే ఉద్దేశంతో దాన్ని కూడా రేపు స్టార్ట్ చేయబోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అది కూడా అంటే నియోజకవర్గమా లేకపోతే జిల్లా ఒక యూనిట్కి తీసుకొని కొంతమందిని సెలెక్ట్ చేసి ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే వాళ్ళంతా ముందుకు తీసుకొచ్చేయాలని. మన వాళ్ళల్లో కూడా మీరు ఎవరైనా అటువంటి వాళ్ళు మీ ఇంట్రెస్ట్ ఉండి మీరు ముందుకు వస్తే ఖచ్చితంగా మేము మీ విషయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ప్రభుత్వం నుంచి ఇచ్చే సలహాలు సూచనలు మీకు ఇప్పిస్తూ ఆర్థికంగా మీకు సపోర్ట్ చేపిస్తూ బ్యాంకుల ద్వారా ఏ రకంగా రుణాలు ఇప్పించాలని చెప్పేసి ఇవన్నీ చేసి మన నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేద్దాం. మీరు మీరు ఎదిగేదే మాకు కావాలని చెప్పేసి మీరు బాగుండాలని చెప్పేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక మార్గాలలో మా మహిళలు ముందుండాలని చెప్పేసి ఆయన నిత్యం ఆలోచన చేయడం జరుగుతూ ఉంది.